ప్రస్తుతం తెలుగు రాష్ట్రాల్లో భారీ స్థాయిలో డ్రగ్స్ పట్టివేత కలకలం రేపుతోంది. తాజాగా ఏపీలోని విశాఖ సీపోర్ట్లో ఏకంగా ఇరవై ఐదు వేల కేజీల డ్రగ్స్ పట్టుబడింది. బ్రెజిల్ నుంచి విశాఖ తీరానికి వచ్చిన ఓ కంటైనర్లో ఈ డ్రగ్స్ ఉన్నట్టు గుర్తించిన అధికారులు సీజ్ చేశారు. ఇప్పుడు ఇదే చర్చనీయాంశమవుతోంది. అయితే ఇదే సమయంలో బాలయ్య గతంలో డ్రగ్స్ పై మాట్లాడిన కామెంట్స్ ప్రస్తుతం నెట్టింట వైరల్ అవుతున్నాయి. ఆ వీడియోలో బాలయ్య మాట్లాడుతూ, అమలాపురం నుంచి vizag దాకా ఎక్కడ పడితే అక్కడ డ్రగ్స్ ఉంటున్నాయి, వాళ్లే తీసుకొచ్చేస్తున్నారు, యువకుల్ని నిందితుల్ని చేస్తున్నారు, వేలెత్తి అడిగే వాళ్ళని లేకుండా చేస్తున్నారు, వీళ్ళకేమో ప్రాజెక్ట్స్ రాక ఉద్యోగాలు లేక ఏం చేయాలో తెలియక పాడైపోతున్నారంటూ మాట్లాడారు. అయితే ఇదే సమయంలో పక్కన వాళ్ళు నవ్వితే నవ్వకండి, ఇది సీరియస్ మ్యాటర్ అంటూ బాలయ్య అనగానే పక్కనున్న వాళ్ళు సైలెంట్ అయిపోయారు. అప్పట్లో ఈ వీడియో బాగా ట్రెండ్ అయింది. అయితే ఇందులో బాలయ్య డ్రగ్స్ గురించి చెప్పిన మాటల్ని ఎవరూ పట్టించుకోలేదు. కేవలం నవ్వకండి, ఇది సీరియస్ మ్యాటర్ అనే పదాన్ని మాత్రమే బాగా ట్రోల్ చేశారు. మీమ్స్ రూపంలో సోషల్ మీడియాలో దీన్ని బాగా వాడారు. అయితే ఇన్నాళ్లకు మళ్ళీ ఆ వీడియో సోషల్ మీడియాలో ట్రెండింగ్లోకి వచ్చింది. మంచి చెప్తే ఎవరికి చెవికి ఎక్కదు, అది వాడిదాకా వస్తే కానీ ఆ బాధ తెలియదు. డ్రగ్స్ కోసం మూడు సంవత్సరాల క్రితం బాలకృష్ణ చెప్పిన దాంట్లో మంచి వదిలేసి నవ్వకండి, ఇది సీరియస్ మ్యాటర్ అనే ఒక్క మాటని పట్టుకొని సునకానందం పొందిన ప్రతి ఒక్కరూ ఈ రోజు మూల్యం చెల్లించుకుంటున్నారంటూ కామెంట్స్ వినిపిస్తున్నాయి. ఇకపోతే బాలయ్య ప్రస్తుతం ఏపీ రాజకీయాల్లో ఫుల్ యాక్టివ్గా ఉంటున్నారు. ఎన్నికలు దగ్గర పట్టడంతో ప్రచార సభల్లో బిజీగా ఉన్నారు. అలానే సినిమాలు అలానే సినిమాల విషయానికి వస్తే బాబీ డైరెక్షన్లో nbk one zero nine చేస్తున్నారు.
డ్రగ్గులు, డ్రగ్స్ ఇవాళ అమలాపురం నుంచి చూసుకుంటే vizag దాకా ఎక్కడ పడితే అక్కడ డ్రగ్స్ నిర్వీర్యం చేసేస్తున్నారు. వాళ్ళే తీసుకొస్తున్నారు. తీసుకొచ్చేసి యువకుల్ని నిర్వీర్యం చేశాడు. వేలెత్తి అడిగేవాడు ఉండకూడదు రేపు. వాళ్ళకేమో ప్రాజెక్టులు రాక ఏమి రాక ఉద్యోగాలు లేక వాళ్ళు అగోచరమయంగా ఇదేంట్రా మా వాళ్ళంతా టెలిపోయారు, నేను ఎట్లా తలెత్తుకుని ఇప్పుడు మా వాళ్ళ ముందు తిరిగేది, ఇంత చదువులు చదివింది తిరిగిరా మా తండ్రి వాడు ఏదో అగాయిచ్చానికి అంత పడుకోవడం, రాత్రులు అయితే బళ్ళు వేసుకుని అగోచరమంగా రోడ్లు ఆ సీట్లు చూసుకుంటూ ఆ చుక్కల కెట్టుకుని నీళ్ళు పొలారియో ఏదో ఢీ కొట్టడం ఆడు పోను. నవ్వకండి, సీరియస్ మ్యాటర్.